అంగన్వాడీ స్కూల్లో చేర్పించండి. శారీరక అభివృద్ధి చెందించండి. అంగన్వాడీ స్కూల్లో చేర్పించండి. భాషాభివృద్ధి చెందుతుంది. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. అంగన్వాడీలో చేర్పించండి. భాషాభివృద్ధి పొందించండి. అంగన్వాడీలో చేర్పించండి. మానసిక అభివృద్ధి చెందుతుంది. అంగన్వాడీలో చేర్పించండి. నేర్చుకునే తత్వం చెందుతుంది. అంగన్వాడీలో చేర్పించండి. శారీరక అభివృద్ధి చెందుతుంది. అంగన్వాడీలో చేర్పించండి. శారీరక అభివృద్ధి చెందుతుంది. 3 సంవత్సరముల పిల్లల్ని అంగన్వాడీలో చేర్పించండి. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య.
ఆహారము, దానికి కావాల్సిన ఫుడ్డు, ఈ కోడిగుడ్లు ఇవన్నీ బాగా ఇస్తున్నారు. దయచేసి మన ఒకటో డివిజన్ ప్రజలంతా అంగన్వాడీ టీచర్లు చేరండి, అంగన్వాడీ టీచర్లు చేర్చండి. ఆ టీచర్లు కూడా బాగా ఓపికగా వాళ్ళకి కావాల్సిన ఫుడ్ పెట్టి కావాల్సిన చదువు చెప్తున్నారు. మీకు దయచేసి మన వార్డు అంతా అంగన్వాడీ టీచర్లు చేర్చమని నేను అందరినీ కోరుతున్నాను.
ఇక్కడ విచ్చేసినటువంటి తల్లులకి, కార్పొరేటర్ అన్నకి, తర్వాత అందరికి కూడా, అన్నకు కూడా అందరికీ నా యొక్క నమస్కారాలు.
సైలెన్స్.
ఈరోజు అంటే 3 రోజుల నుంచి అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య అనేది ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ECCD అంటాము. కాబట్టి అందరూ కూడా 3 సంవత్సరాలు దాటిన పిల్లల్ని అంగన్వాడీలో చేర్చుకుంటాము. తర్వాత 5 దాటి 6 సంవత్సరం పిల్లల్ని ఎలిమెంటరీ స్కూల్లో చేర్పిస్తాము. దానికి ఈ ప్రోగ్రాము మేము కండక్ట్ చేస్తున్నాము.
మీరేమ్మా ఇక్కడ?
నేను ICD supervisor Vishnuvardhan Vardhini.
Vishnu.